O G trailer చూసి కన్నీళ్లు పెట్టుకున్న పూరి జగన్నాథ్ మళ్ళీ ఇలా చూస్తా అనుకోలేదు అంటూ ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. Puri Jagannadh the great director Puri Jagannadh గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అమితమైన గౌరవమో మనందరికీ తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయ రంగంలో ఎప్పుడైతే అడుగు పెట్టారో అప్పటి నుంచి ప్రతి ఒక్కరిలో ఒక చిన్న అనుమానం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ సినిమాల్ని అలాగే కొనసాగిస్తారా లేదా అంటూ. ముఖ్యంగా చెప్పాలంటే పూరి జగన్నాథ్ గారు మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాల్ని కంటిన్యూ చేయాలని ఎంతగానో ఆయన అభిమానిగా కోరుకున్నారు. అయితే మరి అసలు విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాలను కంటిన్యూ చేయడం మాత్రమే కాకుండా ఇండస్ట్రీ రంగాన్ని ఏలేస్తున్నారన్నమాట. ఇక అసలు విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ ట్రైలర్తో అందరి ముందుకు వచ్చేశారు. మరి ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. అందుకోసమని మూవీ ప్రమోషన్స్లో వేగం పెంచేశారు మూవీ టీం. దీంతో ఓజీ ట్రైలర్ కూడా చాలా చాలా గ్రాండ్గా రిలీజ్ అయిపోయింది. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి పూరి జగన్నాథ్ గారు ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. ఇక ఆయన స్పందిస్తూ, ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకోగానే ఓజీ ట్రైలర్ని వీక్షించాను. చాలా చాలా అద్భుతమైన ఎలివేషన్స్తో మెరుపు వేగంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కనిపించడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఇంత జోష్లా, ఇలాంటి స్టైలిష్ లుక్లో ఇంత గంభీరంగా చూస్తానని అసలు అనుకోలేదు. నాకైతే ఈ ట్రైలర్ చాలా చాలా బాగా నచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ట్రైలర్ మాత్రం ఇండస్ట్రీని ఊపేయడం పక్కా అంటూ ఈ ఓజీ ట్రైలర్ మాత్రమే కాకుండా సినిమా కూడా ఇండస్ట్రీని అల్లకల్లోలం చేస్తుంది అని నా పూర్తి నమ్మకం అంటూ ఓజీ ట్రైలర్ చూసి పూరి జగన్నాథ్ గారు ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.